హనుమంతుడు సంకటమోచనుడు, భక్తికి అంకిత భావానికి ప్రతీక ఆంజనేయుడు. తన భక్తులను కష్టాల నుంచి గట్టెక్కిస్తాడని నమ్మకం. పవనపుత్ర హనుమాన్ను పూజించేందుకు సింధూరాన్ని వాడుతారు. జ్యోతిష్యంలో హనుమంతుడికి చేసే సింధూర పూజకు చాలా ప్రాశస్త్యం ఉంది. కేసరి రంగులో ఉండే సింధూరం సమర్పించడం ద్వారా సకల కోరికలు నెరవేరుతాయని శాస్త్రం చెబుతుంది. సింధూరంతో హనుమంతుని ఆరాధించిన వారికి తప్పక ప్రతిఫలం దక్కుతుందని నమ్ముతారు. సింధూరంతో చేసే హనుమాన్ పూజ ఆయనను ప్రసన్నుడిని చేస్తుంది. ఇలా సింధూరానికి హనుమంతుడికి విడదీయలేని సంబంధం ఉంది. సింధూర ధారణతో హనుమంతుడు కరుణిస్తాడు. రామభక్త హనుమంతుడికి సింధూరం సమర్పించడం వెనుక ఒక పౌరాణిక కథ ప్రాచుర్యంలో ఉంది. హనుమంతుడు సీతను వెతుకుతూ లంకకు వెళ్లిన సందర్భంలో అశోకవనంలో సీతను కనిపెట్టిన తరువాత దూరం నుంచే సీతాదేవిని చాలా సమయం పాటు గమనిస్తూ ఉంటారు. ఆమె ప్రతిరోజు అనునిత్యం తన పాపిటిలో సింధూరం ధరించడాన్ని గమనిస్తారు. రావణుడు రావడం, సీతను బెదిరించడం వంటి అన్ని ఘట్టాల తరువాత తనను తాను రామబంటుగా సీతకు పరిచయం చేసుకుంటారు హనుమంతుడు. ఆ సందర్భంలో సీతాదేవిని సింధూరం గురించి అడుగుతారట. అప్పుడు ఆమె శ్రీరామచంద్రుడి దీర్ఘాయువు కోసం తాను ఈ సింధూరాన్ని తన నుదుటిన ధరిస్తానని, అంతేకాదు ఇది ఆయనకు చాలా ఇష్టమని, దీన్ని ధరించిన తన ముఖాన్ని చూసిన శ్రీరాముడి ముఖంలో ప్రసన్నతను తాను గమనించగలుగుతానని, అందుకే ఆయనకు నచ్చే విధంగా ఉండేందుకు గాను తాను సింధూరాన్ని ప్రతినిత్యం ధరిస్తానని సమాధానం చెప్పిందట. కాస్త సింధూరం ramudu దీర్ఘాయువును ఇస్తే తాను తనువంతా సింధూరం ధరిస్తే ramudu మృత్యువే ఉండదు. చిటికెడు సింధూరం నుదుటిన ధరించిన సీతనే శ్రీరాముడు అంత ప్రేమిస్తే తనను ఇంకెంత ప్రేమిస్తాడో కదా అని అప్పటి నుంచి హనుమంతుడు ఒళ్ళంతా సింధూరం ధరిస్తాడని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. హనుమంతుడికి సింధూర సేవలో ఆలయాల్లో ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఆయనకు ఎంతో ఇష్టమైన సింధూర సమర్పణంలో పాలు పంచుకున్న వారికి సకల అభిష్టాలు నెరవేరుతాయట.